పెదకాపు టైటిల్ మీకు అది పెట్టినప్పుడు అది ఎందుకు పెట్టాల్సి వచ్చింది? చాలా మందికి చాలా క్వశ్చన్స్ వచ్చేసాయి, కాస్ట్కి సంబంధించి ఏదేదో చాలా కాంట్రవర్షియల్ అది ఇది అనుకుంటున్నారు. దానికి మీ జవాబు?
గొల్లల మామిడాడను ఊరు వెళ్ళానండి లొకేషన్
గొల్ల గొల్ల గొల్లల మాల
గొల్లల మామిడాడ.
కాకినాడ దగ్గర ఉంటుంది. ఆ గొల్లల మామిడాడ దగ్గరికి వెళ్తే అక్కడ నేను లొకేషన్ చూస్తుంటే ఓ బస్ స్టాండ్ జ్ఞాపకార్థం అని ఎవరో ఒకరి పేరు మీద కడతా ఉంటారు కదా, అలా ఒకటి ఉంది అక్కడ.
అవును ఉంటుంది.
నాకు పూర్తి పేరు గుర్తులేదు కానీ ఏదో వెంకట్రామరెడ్డి సమ్ బిగినింగ్ ఏదో సత్య అలా ఏదో ఉంది, బ్రాకెట్లో జ్ఞాపకార్థం అని పెదకాపు అని ఉంది. అప్పుడు నాకు కింద ఉన్న వాళ్ళని అడిగాను, అక్కడున్న ఆ ఊరు పెద్దవాళ్ళు ఎవరు ఉంటే, ఏమండి ఈ పేరు రెడ్డిలో కూడా ఉంటుందా అని అడిగాను. అదేమి క్యాష్ కాదు బాబు, ఒకప్పుడు మునసబు కర్ణాలాగా అదొక టైటిల్, అది ఓ పది మందికి పనిచ్చి ఆడు పనిలోకి దిగితే చేలోకి ఆడి పెదకాపు అనేవారు.
సర్పంచ్ లాగా అలా.
అంటే సర్పంచ్ అంటే.
कृष्णदामोदरं वासुदेवं।
పంచాననాబ్జభవ షణ్ముఖవాసవా.
अच्युतं।
పంచానన.
తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రపురం సమీపంలో ఈ గొల్లాల మామిడాడ అనే.
Through music and dance, the cultural shock that got my whole.